ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి వారిని పన్నెండు సంవత్సరాల నుండి వెంటాడుతున్న ఆ శత్రువు దొరకబోతున్నాడు. ఆ శత్రువు ఎవరు? వృశ్చిక రాశి వారి జీవితంలో ముప్పై ముప్పై ఒకటి తేదీలో ఈ రెండు తేదీలలో ఒక సంఘటన అయితే జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించిన వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల నుండి వృశ్చిక రాశి వారి కీడును కోరుకునే ఆ శత్రువు గురించి కూడా తెలుసుకుందాం. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మన మగ మనిషి వృశ్చిక రాశి వెంట పడుతున్నారు. వారు వెంట పడడానికి కారణం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మొదట వృశ్చిక రాశి వారి గురించి చూసినట్లయితే విశాఖ నక్షత్రం నాలుగో పాదము, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణిలో వీరిలో మనకు ఎక్కువగా పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి మనసులో ఉన్నటువంటి బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతిలో అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాలు నిజానిజాలు తెలియక గ్రహిస్తారు. సిద్ధాంతాలు రోజుకొక్కసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది శత్రువులు అవుతారు. కానీ వీరికి కోపం వచ్చినా ఎక్కువసేపు ఉండదు. అయితే ఈ వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరు మీకు ఇప్పుడు తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేట చేసే చోట కావచ్చు, మీరు కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అయినప్పటికీ వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే వృశ్చిక రాశి వారిది మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థనంగా మంచిగా ఉంటారని భావిస్తూ ఉంటారు. కావి వెనకాల గోతులు తోతుంటారు. మీ ఆర్థిక స్థితిగతి మెరుగుపరచాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతే వారు అనేక రకాల కుట్రలతో మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాలను ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒకటి సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా వారికి గుణపాఠం వచ్చే విధానంగా వారితో ప్రేమగా ఉండండి. కానీ మీ పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం ఏం జరుగుతుంది ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు ఇదివరకు మోసం చేశారని తెలిసినా, వారు మన కీడు కోరుకునే వ్యక్తులు తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మీరు తప్పు చేశారంటే జీవితంలో సర్దిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీకు మీరు సమస్యలను క్రియేట్ చేసుకొని వస్తారు. మీ జీవితాన్ని మీకు మీ నేరుగా నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ అంశాలలో తగిన జాగ్రత్తలు తీసుకొని ముఖ్యంగా జనవరి ముప్పై, ముప్పై ఒకటి ఈ రెండు తేదీలలో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారు మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేట తెల్లం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోయారని ఈ రెండు తేదీలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్టుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేయించినా కానీ మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి వెంటబడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారబోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది వింటుంటాం, చూస్తుంటాం కదా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ జీవితం ఏ విధంగా ఉంది అంటే ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలపాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ జీవితానికి మంచి మలుపు తీసుకొని వస్తాయి. మీరు వ్యాపారస్తులు అయితే కనుక వ్యాపారంలో మంచి మంచి మెరుగుల గురించి వారు చెప్తారు. వినియోగదారులు ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెండ్ అవ్వాలో, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలను కూడా మీరు పూర్తి అవగాహనను ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు మనుషులు, ఒక మగ మనిషి ఒక జీవితంలోకి రాగానే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. ఒకరు పొరుగు వ్యక్తి కావచ్చు, మరొకరు మరొక పనిచేసే చోట కావచ్చు, మీకు వ్యాపారం చేసే కావచ్చు.
ఉంటారు. లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం అయ్యి కావచ్చు, స్నేహితుల ద్వారా మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరిగా మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. జీవితంలో సక్సెస్ను సాధించడానికి వారు మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవాలి. అయితే వీరి జాతకం ప్రకారం మీకు పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారు. జనవరి ముప్పై, ముప్పై ఒకటవ తేదీలలో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుందని, ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తేటతెల్లం అవుతుంది. మిమ్మల్ని శత్రువుగా భావించే వ్యక్తులు ఎవరు, ఆయన వెనకాల గోతులు తవ్వే వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నది ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుంది. ఈ విధంగా ఈ రెండు తేదీలలో ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపం. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను పూజించండి. ఇక ఎన్నో సత్ఫలితాలు పొందుతారు. అనాథ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం కూడా మీకు భగవంతుడు ఖచ్చితంగా అనుభవిస్తా ఇస్తాడు. జనవరి ముప్పై ఒకటి తేదీన ఈ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పని చేశారు అంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీరు ఖచ్చితంగా పొందుతారు. ఆ చెట్టు ఏమిటి అంటే కనుక వేప చెట్టు. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి. ముఖ్యంగా వేప చెట్టును లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తుంటాం. రావి చెట్టును విష్ణుమూర్తిగా లక్ష్మీదేవిగా భావించి మనకు వాటికి పెళ్లి చేస్తుంటాం కదా. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో కూడా వినియోగిస్తుంటారు. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అయితే ముప్పై ఒకటో తేదీన మీరు ఇల్లు అంతా కూడా శుభ్రపరచుకొని మీరు చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు కుంకుమలు చల్లండి. ఈ విధంగా ఒక చిన్న చెంబులో నీటిని తీసుకొని ఇక వేప చెట్టు మొదట్లో పోసి ఆ నీటితో తడిచినటువంటి మట్టి ఏదైతే ఉందో దాన్ని నుదుట బొట్టుగా పెట్టుకోండి. ఆ విధంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఓం లక్ష్మీదేవి నమః అని మంత్రాన్ని పఠిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి. మీ జీవితంలో మీరు ఏదైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుండి కూడా విముక్తి కలగాలని, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలని ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధలు కష్టాలు అన్నీ చెప్పుకోండి. మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా గనక నేతి దీపాన్ని వెలిగిస్తే గనక సకల శుభాలు కలుగుతాయి. జనవరి ముప్పై ఒకటో తేదీ ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ వేప చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతున్నారు. మీ జీవితంలో అష్టైశ్వర్యాలతో పాటు మీకు ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. కాబట్టి ఈ విధంగా జనవరి ముప్పై ఒకటో తేదీ రోజు చేయండి. శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించిన శుభ ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల అపార పుణ్య సంపద మీరు పొందుతారు. మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలకి, బాధలకు విముక్తి లభిస్తుంది. ప్రతి సమస్యకు కూడా మీరు చక్కగా పరిష్కారం అయితే అన్వేషించగలుగుతారు. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.